హాయ్ హలో నమస్తే, welcome to my channel Lasya from Karimnagar. So ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మేమైతే పాలైతే పొంగిస్తున్నామండి. సో ఈ ఇల్లు వచ్చేసి మా పెద్ద అక్కయ్య వాళ్ళ ఇల్లు అండి. మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో మనకి పాలైతే పొంగిస్తున్నాము. సో కన్స్ట్రక్షన్ అయితే ఫుల్గా కంప్లీట్ కాలేదు. I mean construction అంటే కన్స్ట్రక్షన్ గోడలు అవన్నీ అన్నీ అయిపోయినాయి రూమ్స్, బట్ చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. సో మీకైతే ఈ హోమ్ టూర్ అయితే చూపిస్తాను. డూప్లెక్స్ హౌస్ టోటల్ వీడియో అయితే డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. సో పాలు పొంగించడం అయితే కంప్లీట్ అయినాక మనము ఫుల్ టూర్ అనేది చూద్దాము. సో ఈ ఇల్లు చాలా స్పెషల్ అండి. సో నేనైతే ఇప్పుడు కన్స్ట్రక్షన్ టైంలో చూపిస్తాను అండ్ కన్స్ట్రక్షన్ అయిపోయినాక కూడా ఎలా ఉంది టోటల్ అనేది వీడియో అయితే చూపిస్తాను. చాలా బాగుంది ఇల్లు వచ్చేసి. సో ఈ ఇల్లు వచ్చేసి కింద వచ్చేసి నార్మల్గా వాచ్మ్యాన్ హౌస్ అయితే ఉంటుంది. సో అదైతే ఉందండి. ఆ తర్వాత మనకి లిఫ్ట్ ఏరియా అనేది కింద నుంచి పై వరకు అయితే ఉంది. సో ఇది మనమైతే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ పెద్దది, ఆ తర్వాత డైనింగ్ ఏరియా, కిచెన్, ఆ తర్వాత మనకి డబుల్ బెడ్రూమ్ అండి. కింద వచ్చేసి టూ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. మనం చూస్తున్నది అయితే ఒక బెడ్రూమ్. సో ఇది bedroom plus wash area, dressing area అన్నీ అయితే వచ్చారండి. చాలా చక్కగా మంచిగా అయితే ఉంది బిల్డింగ్ అంతా కూడా. సో అదైతే మనకి పైకి ఎక్కే దారి. సో ఇప్పుడు మనం చూసింది అయితే ఒక బెడ్రూము, మాస్టర్ బెడ్రూము. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. సో ఈ బెడ్రూమ్ పక్కకి మనకి లిఫ్ట్ ఏరియా అనేది వచ్చింది. ఇది ఒక బెడ్రూమ్. సో చాలా స్పేషియస్ అయితే ఉందండి. చూస్ ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా. సో చూస్తున్నారు కదండి, మా అక్క అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఎక్కడ ఏంటి అని చెప్పేసి. ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా అనేది వస్తుంది అండ్ పూజ. ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ ప్లేస్. నెక్స్ట్ ఇదంతా కూడా హాల్, చాలా పెద్దగా వచ్చింది హాల్ అయితే. హాల్ నుంచి ఇంకొక వాష్రూమ్ అయితే ఉంది బయటకి. టోటల్ స్పేస్ అనేది ఉంది, బాల్కనీ కూడా ఉంది. సో ఇలా మనమైతే చూస్తున్నట్టయితే అంతా కూడా కిచెన్ అండి. కిచెన్ నుంచి కూడా మనకి బాల్కనీ అని అయితే ఉంది వరకు అదంతా. నేనైతే ఇప్పుడు చెప్పట్లేదు కానీ డీటెయిల్స్ ఎవ్రీ ప్లేస్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ టిప్స్తో అయితే మంచిగా అయితే కన్స్ట్రక్షన్ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. చాలా బాగుండే. ఇక్కడ స్టెప్స్ చూసారా, చాలా చిన్న చిన్నగా ఇచ్చారు. ఎందుకంటే if in case మనం ఎక్కినా కానీ మనకి ఎక్కువ కాళ్ళ నొప్పులు రాకుండా చిన్న చిన్నగా అయితే స్టెప్స్ అయితే ఇచ్చారు. దాదాపు మనం లిఫ్ట్ లిఫ్ట్లోనే వెళ్తాము, బట్ స్టెప్స్ కూడా చాలా మంచిగా అయితే చక్కగా అయితే ఇచ్చారు.
స్టెప్స్ కంప్లీట్ అయిపోగానే వెంటనే మనకి లిఫ్ట్ అనేది ప్లేస్ అవుతుంది, లిఫ్ట్ ప్లేస్ అది. సో దానికి పక్కనే మనకి ఇదంతా కూడా మనకి హోమ్ థియేటర్ ప్లేస్ అండి. ఆ హోమ్ థియేటర్ తగ్గట్టే దాని కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది ఇక్కడ. సో హోమ్ థియేటర్ కంప్లీట్ కాగానే ఆ పక్కనే మనకి మనకి బాల్కనీ స్పేస్ అయితే ఉండే ఉందండి. సో బాల్కనీ కూడా చాలా పెద్దగా చాలా చక్కగా అయితే వచ్చింది. మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది ఇంట్లోకి అయితే. బాల్కనీ, ఆ తర్వాత మనకి ఇలా లిఫ్ట్, ఆ తర్వాత బెడ్రూమ్ అయితే స్టార్ట్ అయింది. సేమ్ కింద ఏ ప్లేస్లో అయితే ఉందో పైన కూడా సేమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్, బెడ్రూమ్ వాష్ ఏరియా అన్నీ కూడా చక్కగా చక్కగా అండ్ వెంటిలేషన్ మీకు చూస్తున్నట్టయితే సన్లైట్ అయితే చాలా మంచిగా అయితే పడుతుంది. ఆ తర్వాత మనకి ఇంకొక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. అది కాకుండా మనకి ఇక్కడైతే పూజా రూమ్ అయితే ఇచ్చారండి. సో పూజ రూమ్ అనేది పైకి ఉండాలి కదా, సో అక్కడ పూజ రూమ్ అయితే ఉంది. పూజ రూమ్ కూడా మంచి వెంటిలేషన్ అయితే ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి బెడ్రూమ్ అయితే ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ అయితే మనం కింద చూసినట్టయితే మనకి కింద కిచెన్ ప్లస్ బెడ్రూమ్ అంతా ఇట్లా వచ్చింది కదా కింద. సో పైన అయితే మొత్తం మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా అయితే వచ్చిందండి. సో ఈ బెడ్రూమ్కి బాల్కనీ అయితే ఉంది. సో బాల్కనీ అంటే నార్మల్ బాల్కనీ కాదు, చాలా పెద్ద బాల్కనీ అయితే వచ్చిందండి. Balcony, wash area, dressing unit అంతా కూడా చాలా మంచి స్పేషియస్గా అండ్ మంచి వెంటిలేషన్ అయితే వచ్చిందండి ఇంట్లోకి అయితే. ఇది వచ్చేసి ఫోర్త్ బెడ్రూము. సో ఈ ఇంటికి ఇదేనండి కింద రెండు బెడ్రూమ్స్, పైన రెండు బెడ్రూమ్స్, పూజ రూమ్ పైన వచ్చింది అండ్ కింద వచ్చేసి కిచెన్ వచ్చిందండి. చాలా బాగుండే ప్లాన్. నేను నేను అంత పెద్దదాన్ని కాదు, వీళ్ళని బాగుంది అని చెప్పడానికి చాలా చిన్నదాన్ని నేను. సో మీకైతే హోమ్ టూర్ అయితే చూపించేస్తున్నాను అంతే. సో కిందికి మనమైతే స్టెప్స్ త్రూ కిందికైతే వెళ్దాము, ఎందుకంటే ఇప్పుడు మనకి లిఫ్ట్ లేదు కాబట్టి. ఈ ఇల్లు మళ్ళీ ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందో, ఎప్పుడు మీకు హోమ్ టూర్ చేయాలా అని చెప్పేసి అనిపిస్తుంది. సో ఇప్పటికైతే ఇంతవరకు అయితే కంప్లీట్ అయిపోయిందండి ఇల్లు అంతా కూడా. సో ఇవంతా టైల్స్ కింద వేయడము, కలరింగ్, ఇంకా చాలా వర్క్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కంప్లీట్ అయినాక మంచిగా గృహప్రవేశం అప్పుడు కూడా వీడియో చూపిస్తాను. సో ఇక్కడైతే మనము పాలు పొంగిచ్చాము, ఆ కిచెన్ ఏరియా అంతా కూడా ఇక్కడ ఉంది. ఇది వచ్చేసి హాల్, ఇందాక చూపించాను కదండి మెయిన్ హాల్. చూసారా ఎంత పెద్దగా ఉందో. సో ఇక్కడే మనకి బాల్కనీ లాగా ఇట్లా స్పేస్ వచ్చిందండి, చిన్న బాల్కనీ అండ్ అక్కడ వాష్రూమ్. సో ఇది కనిపిస్తుంది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ పక్కనే చూసారా విండో, చాలా మంచి వెంటిలేషన్ అయితే ఉంది. సో మెయిన్ డోర్ ఇట్లా హాల్, ఇదంతా కిచెన్ అంతా ఇట్లే ఉంటుందండి ప్లానింగ్ అంతా కూడా. ఇది కిచెన్లో ఉన్న బాల్కనీ యూనిట్ అండి. సో బయటికి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది అంతా కూడా. సో ఇక్కడ మా అక్కయ్య వచ్చేసి టీ ప్రిపేర్ చేస్తున్నారు, పాలు పొంగినాయి కదా. సో కింద అయితే టిఫిన్స్ అయితే వడ్డిస్తున్నారు ఆల్రెడీ క్యాటరింగ్ త్రూ. సో ఈ పాలలో మనమైతే మనమైతే చాయ్ అయితే పెట్టేసి కింద అందరికైతే ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది హోమ్ అంతా కూడా, ఇల్లంతా కూడా చాలా బాగా నచ్చింది. నేనైతే ఎప్పుడైతుందా అని వెయిట్ చేస్తున్నాను. సో ఇదైతే కిందికి వెళ్ళే స్పేస్ అండి, అంటే ఫస్ట్ ఫ్లోర్కి మనం వచ్చాం కదా. సో ఇది ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళే దారి అన్నమాట. ఇదంతా లోపట వ్యూ. ఇప్పుడైతే మనము గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చాం కదండి. సో ఇక్కడ కింద అయితే టిఫిన్స్ అయితే వడ్డిస్తున్నారు. ఇప్పుడు మనము టిఫిన్ అయితే తినేద్దాము. సో ఇక్కడ మా అక్కయ్య వాళ్ళు అయితే మనకి ఇడ్లీ, వడ, బోండా ఇవన్నీ కూడా పెట్టారండి టిఫిన్స్కి. దాంతోపాటు టీ కూడా.
So ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. Thank you so much for watching the full video. Stay tune for the next video.